హరి ఓం శ్రీ గురుభ్యో నమః. నాదు నాల్కపై నిలిచి నాట్యమాడేటి తల్లి సత్యవాక్కుములు సరసంబుగ బల్కవే వద వద వరదే భాగదేశ్వరీ. నారాయణం నమస్కృత్యం నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. Shivoham సభ్యులకి స్వాగతం అండి. శ్రీమద్ భాగవతంలో ఇవాళ మనం అష్టమ స్కందంకి వచ్చామండి. మనకు తెలిసిన కథలన్నీ మనం చెప్పుకుంటూ మెల్లమెల్లగా అష్టమ స్కందానికి వచ్చామండి. సరే, ఈ అష్టమ స్కందం గజేంద్ర మోక్షం అండి. అసలు ఇది చెప్పగానే, పేరు చెప్పగానే అందరికీ చాలామందికి గజేంద్ర మోక్షం అనేది బాగా తెలుసు. చాలా సుప్రసిద్ధమైనదండి ఇది. గజేంద్ర మోక్షం అనేది సన్నివేశం అనేది చాలా ఆశ్చర్యకరమైన ఘట్టం అండి. అందరికీ సుపరిచితమే ఈ గజేంద్ర మోక్షం కూడా. నేను మన ప్రహ్లాదుడిలాగా ఇది కూడా. కాకపోతే ఇందులో అసలు మనం ఎన్నిసార్లు చదువుకున్నా ఇది చదువుకున్నప్పుడల్లా ఒక ఆనందాన్ని ఇచ్చేస్తూ ఉంటుందండి ఈ గజేంద్ర మోక్షం. ఏంటో మరి దీంట్లో ఉన్న మాయ తెలియదు కానీ ఎంత బాగుంటుందో ఈ గజేంద్ర మోక్షం. సరే, భాగవత అంతర్గతంగా ఈ గజేంద్ర మోక్షం ఈరోజు మనం చూద్దాం. గజేంద్ర మోక్షం సన్నివేశం చెప్పాం కదండి, ఆశ్చర్యకరమైన ఘట్టం అనమాట. గజ అనే అక్షరములు కొంచెం అటు ఇటు మనం మారిస్తే ఏంటంటే జగ అవుతుందండి. అసలు భాగవతమే ఒక విచిత్రమైన గ్రంథం అండి. ఎందుకంటే దాని పేరు జయ, జయ తతో జయ ముదీరయేత్ అంటారు. 18 పురాణములు కలిపితే జయ అని పేరంటండి. భాగవతం కూడా జయ అని పేరండి. మనం ఫస్ట్లో చెప్పుకున్నాం కదండి, భాగవతం కూడా జయ అని ఒక చిత్రమైన పేరు ఉందని మొదట్లో చెప్పుకున్నాం భాగవతం ఫస్ట్ ప్రథమ స్కందం చెప్పుకునేప్పుడు. సంస్కృతంలో కొన్ని అక్షరాలు అండి అటు ఇటు కలిపితే అలా ఉంటూ ఉంటాయండి సంస్కృతంలో. ఈ జయ అనే ఆ పదము అక్షరాలకి అంకెలుగా మారిస్తే ఏంటండి, అంకెల్లోకి మారిస్తే 8 1 వస్తుందంటండి. అంటే దాన్ని మరలా తిరిగేస్తే 18 81 అలా 8 8 1 అయితే 81 కదండి, అది తిరిగేస్తే 18 అవుతుంది. అందుకే 18 పురాణాల సమూహం జయ అని పిలుస్తారన్నమాట. అలాంటి దాన్ని ఒక భాగవతం ఒక్కదాన్నే సమూహాన్ని ఒక్కదాన్నే జయము అని పిలుస్తారండి. అందుకని భాగవతం చెప్పేటప్పుడు మాత్రం అంటండి తప్పకుండా ఈ శ్లోకం చెప్పి చదువుకోవాలి భాగవతం ఎప్పుడు. అందుకే ఇవాళ నేను కూడా చెప్పానండి ఈ శ్లోకం. అంటే నీకు ఇంతకాలం నాకు కూడా తెలియలేదు, ఇప్పుడు అందుకే నేను తెలుసుకుని చెప్తున్నాను. నారాయణ నమస్కృతం నరంచైవ నరోత్తమం దేవీ సరస్వతీం వ్యాసో తతో జయముదీరయేత్ అని ఈ శ్లోకం చెప్పుకుని భాగవతం చెప్పుకోవాలి. కాబట్టి రోజు మనం ఈ శ్లోకం చెప్పుకుని ఇక నుంచి చెప్పుకుందాం. తెలిసింది కాబట్టి, తెలిసినప్పుడు పాటించాలి కదండి మనం, అందుకనే. సరే, ఈ భాగవతం ప్రారంభిస్తున్నప్పుడు ఆయన చెప్పాడు జయ అని. అంటే సంసారాన్ని జయించటానికి కావలసిన నిక్షిప్తమైన ఇహమునందు పరమునందు వైరాగ్యం, భక్తి ఇచ్చి ఈశ్వరుని రక్షణ ప్రసరణ చేయగలిగిన శక్తి ఈ మహాపురాణము కనుక ఈ మహాపురాణానికి ఉంది కాబట్టి దీనికి భాగవతము జయ అని పేరండి. అంటే జయాన్ని అంటే సంసారంలోంచే మనకి జయమిచ్చి ఇహములందు పరమనందు రెండు విధాలా చేస్తుందండి ఈ భాగవతం. అందుకే దీనికి జయ అని పేరు. సరే, గజేంద్ర మోక్షం కదండి. గజ అనే పదమును మనం తిరిగేస్తే జగ అవుతుందని అనుకున్నాం కదండి. జగ అంటే జాగితే గచ్చతే ఇది జగత్ అంటారు. అంటే వచ్చి వెళ్ళిపోవటం అంటే, జాయితే అంటే వెళ్ళిపోవటం, గచ్చతే అంటే రావటం అండి. వచ్చి వెళ్ళిపోయి ఉంటుంది ఏ అనే దాన్ని జగం అంటారండి, జగత్ అంటారు. కాలము జగత్తు అంటే కూడా ఇదే అండి. ఏది శాశ్వతంగా ఇక్కడ ఉండిపోదండి. ఎవ్వరు ఇక్కడ ఏమి ఉండిపోవండి. ఏవైనా సరే ఈ జగత్తులో వచ్చిన ప్రతిదీ వెళ్ళిపోవాల్సింది ఉంటుందండి. ఈ పక్షులు కానివ్వండి, చెట్లు కానివ్వండి, పుట్లు కానివ్వండి, మనిషి కానివ్వండి, సమస్త పిపీలికాది పర్యంతం కాలంలో వస్తూనే ఉంటాయి, కాలంలో వెళ్ళిపోతూ ఉంటాయి. అందుకని ప్రతిదానికి ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, ఒక డేట్ ఆఫ్ డెత్ ఉంటుందండి. ఎంతటి మహాత్ముడైనా సరే ఒకరోజు పుట్టాల్సిందే, ఒకరోజు వెళ్ళిపోవాల్సిందే, అతని శరీరం విడిచిపోవాల్సిందే. కాబట్టి కాలగతుల్లో ఎవరికైనా సరే వచ్చి వెళ్ళిపోవాల్సిందే అండి. వెళ్ళిపోయేదాన్ని జగ అని పిలుస్తారండి. కాబట్టి ఈ జగమునందు కథ కాబట్టి ఇప్పుడు మనం గజముగా చెప్పుకుంటున్నామండి. ఈ జగమునందు కథ కాబట్టి మనం ఇప్పుడు గజముగా చెప్పుకుంటున్నాం. అది గజేంద్ర మోక్షంలో ఉన్న రహస్యం అండి. అది గజమే ఎందుకు చెప్పాలి అంటే ఒక సునక గజము ఏనుగుతోనే ఎందుకు చెప్పాలి? గజముతోనే, గజం అంటే ఏనుగు కదండి. ఏనుగుతో ఎందుకు చెప్పాలి? ఏ శునకంతో చెప్పకూడదా, కోతితో చెప్పకూడదా, లేకపోతే చీమతో చెప్పకూడదా? ఏనుగు ఎందుకు చెప్పారు అంటే ఈ ప్రపంచంలో ఏనుగు ఒక్కదానికే ఒక బలహీనత ఉందండి. ఏంటంటే అండి, భూమి నుండి చాలా ఎక్కువ ఎత్తు మాత్రమే ఎగరగలదండి అండి ప్రాణి ఏనుగు ఒక్కటే అండి. ఎందుకంటే ఏనుగు ఎగరబోతుందని ఎవరైనా అంటే మనం చాలా విస్మయంగా చూస్తాం, ఏనుగు ఎగరటం ఏంటని. ఎందుకంటే ఏనుగు ఎగరలేకపోవడానికి దాని శరీర బరువే దానికి అడ్డు అండి. ఎందుకంటే ఏనుగు అంత పెద్దది కదండి, అది అసలు ఎగరలేదు అసలు అది పైకి. అలాగే మనిషి ఇప్పుడు మనకెందుకు దాంతో ఏనుగుతో పోల్చారంటే, మనిషి కూడా ఈశ్వరుడి వైపు ఊర్ధ్వగతి వైపు ఎందుకు నడవలేడంటే అతనికి సంసారమే అతనికి బరువు అయిపోతుందండి. ఏనుగుకి దాని బరువు, దాని శరీర బరువు ఎలా బరువు అయిపోతుందో మనిషికి కూడా తన సంసారమే అతనికి బరువు అయిపోయి ఆ సంసారంలో బరువైపోతూ ఉంటాడండి. మగ్నత అంతా పెంచేసుకుంటున్న కొద్దీ సంసారం బరువైపోతూ ఉంటుంది. నిజానికి ఏనుగు కథగా చేయలేకపోతే ఇది మన కథ. అందుకే గజేంద్ర మోక్షం మనకి మన దాంతోనే సంబంధం ఉన్నట్టుగా ఉంటుందండి. అందుకే ఈ కథ మనకి సంబంధించిందే అండి. మన నిజంగా భాగవతంలో ఒక ఏనుగు కథ విన్నా గజేంద్ర మోక్షం కథ వింటుంటే విశేషమైన శుభఫలితం కలుగుతుందంటండి. ఆఖరి ఫలస్థుతిలో చెప్తారండి ఈ విశేషమైన విశేషమైన ఫలితం కలుగుతుందని. భాగవతంలో ఎన్నో కథలు ఉన్నాయి. వాటికి మనకి ఏదైనా ప్రమాదం వాటిలో వాళ్ళకి ఏదైనా ప్రమాదం వస్తే ఏంటంటే వృత్తాసుర వృత్తాంతం అది ఇంకా మనం చెప్పుకోలేదు. వృత్తాసుర వృత్తాంతం కాగితం మీద రాయమంటారండి. అది అంత శక్తివంతమైందంటండి. ఇక రెండోది నిత్యపారాయణగా చేయవలసిందిగా నిర్ణయించబడింది ఏంటంటే గజేంద్ర మోక్షం కథ అంటండి. అంటే గజేంద్ర మోక్షానికి భాగవతంలో అంత ప్రముఖ స్థానం అన్నమాట. నిత్యపారాయణగా చేయవలసిన గ్రంథం కథ అంటండి ఇది. గజేంద్ర మోక్షం ప్రతిరోజు చదవాలంటండి, ప్రతిరోజు పారాయణ చేయాలంటే. అలా గజేంద్ర మోక్షంలో జీవితంలో ఒక్కసారి విన్నా వాళ్ళకి అపారమైన ఫలితం కలుగుతుందంటండి. సాధారణంగా ఫలస్థుతి ఎవరైనా ఆ గ్రంథం ఎవరు రాశారు, ఇప్పుడు మనకి వ్యాసులు వారు భాగవతం రాశారు కాబట్టి వ్యాసుల వారే చెప్తారండి. వ్యాసులు అంటే సాక్షాత్ నారాయణే. కానీ గజేంద్ర మోక్షానికి ఒక గమ్మత్తు ఏంటంటే గజేంద్ర మోక్షం సన్నివేశంలో సాక్షాత్ శ్రీమన్నారాయణుడే ఫలస్థుతి చెప్పారంటండి. ఈ గజేంద్ర మోక్షం కథాశ్రవణం ఒక పూజ కాదు, కర్మ కాదు అన్నట్టుగా అంత గొప్ప కథ అండి. సరే, ఇప్పుడు అందుకని ఈ కథని మనం జాగ్రత్తగా పరిశీలించుకుంటూ వెళ్దామండి. జగము అంటే జాయతే గచ్చతే జగత్ అని చెప్పుకున్నాం కదండి. ఇలా వచ్చి వెళ్ళిపోవటమే జగము. భగవంతుని తెలుసుకోకుండా సంసారం నుండి మగ్గతతో వెళ్ళిపోతూ ఉంటే గనక ఇక అంతే. పునరపి మనరం పునరపి జనని జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే, ఇక అంతేనండి. అందుకనే ఏనుగుతో పోల్చి కథ చెప్తున్నారండి. ఏనుగుతో పోల్చి కథ చెప్తుంటే అప్పుడు ఒకానొక ఇప్పుడు చాలా గొప్ప విశేషం ఏంటంటే దాన్ని వివరించి చెప్తున్నారండి శిష్యుడికి. అప్పుడు పరీక్షిత్ మహారాజు గారికి శుకుడు చెప్తున్నాడు. ముందు రెండు వాక్యాల్లో చెప్పేశారండి పరీక్షిత్తుకి శుకుడు. ఏమన్నాడంటే పరీక్షిత్తో శుకుడు ఏమన్నారంటే, ఒకానొక మందర పర్వతంలో శ్రీహరి ఒక ఏనుగు ఒక ముసలి పట్టుకుంటే ఏనుగు ప్రార్థిస్తే ఆ వైకుంఠం నుంచి కదిలి వచ్చి రక్షించాడు అని ఆ తర్వాత చెప్పబోతున్నాడు. అప్పుడు పరీక్షిత్ స్వామి ఏమిటా కదా అంత విచిత్రంగా చెప్తున్నారు అన్నారంటండి. ఈ ప్రశ్న బట్టి మనకి జవాబు ఉంటుంది కదండి. ప్రశ్న వేయటం ఒక కళ. అప్పుడు ప్రశ్నలు వేయకూడదు కానీ ఎప్పుడు ఎక్కడ లేచి నీళ్ళ అసలు ముసలేమిటి, ఏనుగేంటి, ఈ భూమి మీద ఏంటి, ఏనుగు నీళ్ళల్లో ఉంటుంది, భూమి మీద ఉండేది ఏ ప్రాణి ఏనుగు, ఏనుగు నీళ్ళల్లోకి వెళ్ళదు. అలాంటి ఏనుగు నీళ్ళల్లో వెళ్ళటం ఏంటి, ఆ ముసలి పట్టుకోవటం ఏంటి? ఎందుకంటే ఏనుగు అసలు నీళ్ళల్లోకి వెళ్ళి ఉండలేదండి. దానికి ఇప్పుడు భూమి మీదే ఇదనమాట. అది ఉభయచరం కాదు, అంటే రెండు పైన నీళ్ళలోనూ అది ఉభయచరం అంటే రెండిట్లోనూ బతకగలదు. అలా ఏనుగు అలాంటిది ఏంటి అని అందుకని చెప్పి ఇప్పుడు ఏంటికి ఏనుగుకి భూమి మీదే బలం అన్నమాట. దాని స్వస్థానం భూమి, అది నీళ్ళల్లోకి వెళ్ళదండి. అది నీళ్ళల్లోకి ఎందుకు వెళ్ళింది? ఒకవేళ వెళ్ళినట్టయితే నీళ్ళల్లో ముసలి పట్టుకోవటం ఏంటి? అరణ్యంలో సహజంగా ఒక ప్రాణి ఒక ప్రాణి తినేస్తూ ఉంటుంది కదండి. అలా మనుషులైతే ప్రార్థన చేయటం ఏంటి, మనుషులాగా అది ప్రార్థన చేయటం ఏంటి, అసలు ముసలి పట్టుకోవటం ఏంటి, ఏంటి ఏనుగు పురుషోత్తముడి గురించి ప్రార్థన చేసిందా ఏనుగు తాను పొందిన బాధకి పురుషోత్తమ ప్రార్థన చేస్తే ఆ పురుషోత్తముడు వచ్చాడా? ఎక్కడ ఘోరమైన అరణ్యాలు ఉండే బ్రహ్మాండమైన ఏనుగుకి ఆ ఆరాటం ఎలా వచ్చింది? ఎప్పుడు ఘోరాన్ని అరణ్యాల్లో ఉండే ఏనుగుకి అటువంటి బ్రహ్మాండమైన ఆరాటం ఎలా వచ్చింది? ఆ బ్రహ్మ పిలవాలని ఇలా ఎలా జరిగింది? మీరు ఎలా ఈ రెండు వాక్యాల్లో చెప్పేస్తే నా మనసు తృప్తిగా లేదు అని శుకబ్రహ్మ అడిగారంటండి. అప్పుడు గజేంద్ర మోక్షం కథ చెప్పడం ఆరంభించారండి శుకబ్రహ్మ పరీక్షిత్తుకి. ఆయన సంతోషించి గజేంద్ర మోక్షంకి చెప్పడం ప్రారంభించారు. ఒకానొకప్పుడు క్షీరసాగరం ఉన్నది. అందు త్రికూటాచలం అనే పర్వతం ఉంది. ఆ పర్వతమునకు మూడు శిఖరములు ఉన్నాయి. ఒక శిఖరం బంగారంతోనూ, మరో శిఖరం వెండితోనూ, మూడో శిఖరం ఇనుముతోనూ చేయబడ్డాయి. ఈ మూడు లోహాలతో చేయబడిన శిఖరమునందు ఈ త్రికూటం చలంలో అనేక వృక్షములు, తీగలు పెరుగుతూ ఉండేవి. ఎన్నో రకములైన పండ్లు పండుతూ ఉండేవి. ఎన్నో రకమైన పుష్పములు పరిమళిస్తూ ఉండేవి. ఎన్నో సరోవరాలు ఉండేవి. ఆ సరోవరంలో అరవిరిసిన పద్మముల నుండి బయటపడి పొప్పడికి ఆ బయటపడి ఆ పొప్పడి ఆ కేసరాల నుండి రాలి ఒకటి ఆ రాలిన రాలు ఆ కేసరముల నుంచి రాసిన పుప్పొడి అంతా నీటిలో కలిసేది. అక్కడ ఉన్న సరోవరంలో నీరు తాగుదామని ఎవరైనా వెడితే అక్కడ ఒడ్డున ఉన్న చెట్లు అలా నీళ్ళ వైపు ఉండి వంగి చెట్లన్నీ అంత కిందకుండి చక్క ఫలములన్నీ అంత కిందకు ఉండేవంటండి అక్కడ ఆ సరోవరం దగ్గర. ఆ చెట్లు ఫలములు కోసుకుని లేక పండ్లు పక్షులు వాళ్ళ పండ్లు కోసుకునే వాళ్ళు కోసుకోవచ్చు, లేదంటే పక్షులు వాటిని కొరికి కొంచెం తిని ఉంటే ఆ రసం మిగతా రసం అంతా సరోవరంలో పడి సరోవరంలో అరవిరిసిన పద్మాలుగా ఉండేవంటండి. సరోవరం జలమంతా సుగంధభరితంగా ఉండేటండి. అటువంటి పరిసరాల్లో ఎన్నో రకమైన జంతువులు ఉండేవంటండి ఆ పరిసరాలు. సాధారణంగా అరణ్యంలో అందం గురించి చెప్పాలంటే నెమలి గురించి చెప్తారు, నడక గురించి చెప్పాలంటే హంసలు చెప్తారు, పరాక్రమం చెప్పాలంటే సింహం చెప్తారు. కానీ ఇక్కడ ఏనుగులు చెప్పారండి. ఏనుగులు చెప్పారండి. అది ఇప్పుడు ఆ సరస్సు ఉందన్నమాట. అక్కడ అన్ని అంత అరవరాలు ఆ అరణ్యంలో ఆ సరస్సు ఒకటి అంత మంచి సరస్సు ఉందంటండి. గున్న ఏనుగులు మంచి వయసులో ఉన్నాయంట. అవి పెద్ద పెద్ద మందలుగా వెళ్ళిపోతూ ఉండేవంటండి. ఆ గుహలోంచి బయటికి వచ్చి మందలు వెళ్ళిపోతుంటేట అసలు ఆ గున్న ఏనుగులు అంటే చాలా పెద్ద ఉండేవి. అవి మందలుగా వస్తేట అంత మందగా వచ్చేసరికి చీకటి వచ్చిందా అన్నట్టుగా ఉండేవిట, అంత నల్లగా ఉండేట. అవి వెళ్ళేటప్పుడు పర్వతాలు అడ్డొస్తే వాటిని వాటి పర్వతాలని వాటిని కుంభస్థలంతో బద్దలు కొట్టేసి వెళ్ళిపోతూ ఉంటాయటండి. వెళ్ళిపోతూ ఉంటాయి. అసలు ఏనుగులు ఎక్కడ చూసినా వీటి సింహం ఈ ఏనుగులు ఘీంకరిస్తేట అసలు సింహం గర్జిస్తే ఎలా ఉంటుందో అలా ఉండేదిటండి. ఆకాశంలోంచి పెద్ద పెద్ద ధ్వనులు పిడుగులు పడితే ఎలా ఉంటుందో అలాంటి పైపు తొండ విప్పి అవి అరుస్తూ ఉంటే అంత ఘీంకరిస్తూ ఉంటే అంత సౌండ్ వచ్చేదంటండి, అంత శబ్దం వచ్చేదంటండి. అసలు ఆ భూమి మీద ఉన్న దానికి ఏనుగుకి అంత బలం అంటండి. అది ఘీంకరిస్తేనే అంత భూమి కంపించినంత ఇదిగా ఉండేదంటండి. అలా ఉండేదంట ఏనుగు. అందుకని భూమి మీదే దానికి బలం అంటండి. ఇక్కడ ఒక గమ్మత్తైన విషయం చెప్పారు.
పోతన గారి గజేంద్ర మోక్షం కొంచెం వేరుగా ఉంటుందండి. వ్యాసులు వారు అంటే సాక్షాత్ భగవంత్ ఎప్పుడు ఒకటే, ఒక్క దగ్గరే పోతన గారు కొద్దిగా చేశారు. అది ఎక్కడో అనేది మనం చూద్దాం. ఆ ఏనుగులు బయటికి వచ్చేసరి అరణ్యంలో ఒక్క పులి కూడా మిగిలేది కాదట. ఎందుకంటే దాని ఘీంకారానికి అంత అన్నీ భయపడిపోయేటండి. పులులన్నీ పొదల్లోకి పారిపోయేవట, ఘోరమైన భల్లూకాలు గుహలోకి పారిపోయేవట, అడవి పందులేమో భూమిలో గోతులు తీసుకొని పారిపోయేవట, జింకలు లేళ్ళు అన్నీ పారిపోయేవట. ఇక అన్నీ మొత్తం అన్నీ వెళ్ళి దాక్కునేవటండి. ఇలా ఏనుగులు ఒకసారి సమూహంగా బయటకు వస్తాయి. ఆ చామరి మృగాలు కూడా ఆ ఏనుగుల దగ్గరికి వెళ్ళి చామరాలు వీసేవంటండి. ఆ ఏనుగు ఎంత గొప్ప సేవలు పొందిందో చూడండి. అటువంటి ఏనుగులకి అధినాయకుడైన ఒకడు ఉండేవాట. ఆ ఏనుగుల కథ మనం ఎలా చెప్పుకోగలం అని అనుకున్నాం కదండి, మన కథ ఏనుగు కథ అని. ఇప్పుడు ఈ క్షీరసాగరము త్రికూటం ఉంది అనుకున్నా కండి, అందులో క్షీరసాగరం అంటే ఈశ్వరుడు అండి. ఈశ్వరుడి మన ఈశ్వరుడే మన హృదయ గృహంలో ఉన్నాడండి. ఇక్కడ ఉన్న ఈశ్వరుని ఆధారం చేసుకుని ఈ శరీరం అంతా ఉందండి. అంటే మన ఈశ్వరుడు మధ్యలో క్షీరసాగరం మనకి మధ్యలో ఉన్నాడండి మన హృదయ స్థానంలో. కానీ అది ఈ ఈశ్వరుడు శరీరం ఆధారం అంతా చేసుకుని ఉన్నాడు. ఈ శరీరం అంతా త్రికూటాచలం అండి. దీనికి 3 శృంగములు ఉన్నాయని చెప్పుకాను కదండి, 3 శిఖరాలని, ఒకటి వెండి, బంగారం, ఇనుపు అని. ఇది మనలో సత్వ రజో గుణాలండి, తమో గుణాలండి.